ప్రభా, ఇదిగో తండ్రి, నాగేంద్ర సిస్టర్ గారిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, ఇదిగో తండ్రి, వారి యొక్క ఫ్యామిలీ కొరకు స్తోత్రం. జయరాజు గారిని బట్టి స్తోత్రం. వారి ఫ్యామిలీ కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయ్యా ప్రభా, ఈ సమయంలో నాయన ఇట్టి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసినందుకు స్తోత్రము తండ్రి. నీ మేలు జ్ఞాపకం చేసుకొని, నువ్వు ఇచ్చిన ఆయుష్ను, ఆరోగ్యాన్ని జ్ఞాపకం చేసుకొని, మీరు ఇచ్చిన ప్రభా ఉద్యోగాలు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ రోజు నాయన సంఘం ఎదుట, యేసయ్య, చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎదుట నాయన, అందరి ఎదుట నాయన సంతోషించడానికి ప్రభా, నీ నామాన్ని మహిమపరచడానికి, ఘనపరచడానికి, హెచ్చించడానికి, సాక్ష్యం చెప్పడానికి నాయన, అయ్యా ప్రభా, మీరు నిలబెట్టుకొని ప్రభా వాడుకున్న దాన్ని బట్టి స్తోత్రాలు, కృప చూపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దీవించండి, మీరు ఆశీర్వదించండి. సంతోషముతో, ఆనందముతో నాయన ప్రభా, వారి యొక్క చుట్టాలు బట్టి, చుట్టాలతో, సేవకులతో కలిసి, కుటుంబస్తులతో కలిసి, బంధువులతో కలిసి నాయన ఈ విధముగా కేక్ కట్ చేస్తుండగా తండ్రి, నీ పరలోకపు దీవెనలు కలుగునగాక, కృప కలుగునగాక, సమాధానము కలుగునగాక అని ప్రార్థన చేస్తున్నాము. ప్రభా, అన్ని విషయాలు ఆశీర్వదించండి. అందరి దయందును ప్రభా నాయన ఆశీర్వదించమని ప్రార్థన చేసుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అక్క, చేయండి. పట్టుకున్నా.
మేడం, మీరు కూడా కూర్చోండి. చైర్లో కూర్చోండి. కంఫర్ట్. కూర్చోండి.
పట్టుకో అయ్యగారు, పట్టుకోండి అయ్యగారు, చేయి పట్టుకో. లేదులే, వద్దులే.
ఫైర్ లేదు.
చేయి పట్టుకో. నా చేయి పట్టుకో.
ఓకే అండి. కానీ, కానీ,
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీ దయలో నేనున్న ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్న ఇంతకాలం, నీ కృపలో తినమ్మా గతకాలం. నీ దయలేనిదే నేనేమవుదునో, నీ దయలేనిదే నేనేమవుదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్న ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్న ఇంతకాలం. నీ దయలేనిదే, నీ దయలేనిదే నేనేమవుదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్న ఇంతకాలం.
నీ కృపలో దాచిన. అమ్మా, ఇట్లా అటు నువ్వు.
ఎక్కువ.
నాకు పెడతావు.
ఎటున్నా
అన్ని పెడతా.
రెడీ. ఓకే. రెడీ సార్, ఒకసారి చూడాలి. చిన్ను చూడాలి నాన్న, రెడీ మేడం, చూడాలి, రెడీ. రెడీ మేడం, మళ్ళీ ఒకసారి. ఓకే సార్, మీరు కొంచెం దగ్గర బాబును ఒకసారి.